మంచిది. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు వనెను. ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు ఈ భూలోకములో ఉన్న ప్రజలందరి పాపముల నుండి రక్షించడానికి లోక రక్షకునిగా ఈ భూలోకమునకు వచ్చాడు. యేసు ప్రభుదేవుడు ఎవరు అంటే ఆయన పాపులను ప్రేమించే దేవుడు, పాపమును ద్వేషించే దేవుడు, పాపులను రక్షించే దేవుడు, పాపులను వారి పాపముల నుండి రక్షించి పరిశుద్ధులుగా చేసే దేవుడు. అందుకొరకే యేసు అనగా రక్షకుడు అని అర్థం. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.